ఓం గంగణపతే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వతే నమ క్రీం క్రీం మహాకాళికయ నమ ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనబలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి అం మేధాం ప్రజాం ప్రయచ్చస్ స్వాహ ఓం నమో భగవతే హై గ్రీవాయ నమో నమ ద్రాత్రేయాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ ఓం ఉచ్చిష్ట గణపతి నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారమండి నేను పాలపర్తి ఫాళపర్తి గురునాథిం జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గ్రహచార రీత్య ప్రధానంగా చూస్తుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనసు రాశులు ప్రవేశం చేసిన అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా విశేషం చేయడం తగు పరిష్కారం అంతా కూడా వీడియో వీడియో చివరిలో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరు చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే మీ జాతకంలో ఉండే ఇది యొక్క దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష తోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజ్యయోగం అంతా కూడా చేస్తుంది అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది వృత్తి రీత్యా వ్యాపార దినదిన అభివృద్ధి కలుగుతుంది ఆకస్మిర్ధ లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం అంచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా మీకు దొరుకుతుంది తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం ప్రతినిత్యం కూడా మీరంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాజీ కొంత ఇస్తుంది గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది శనీశ్వర సంచారమంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం మరియు సూర్యబగణ అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక యొక్క వృచ్చిక రాశులు సంచారం చేస్తుంటారు మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంకారకుడంతా కూడా ధనసులు సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేస్తున్నారు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్న బుధ బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడంతా కూడా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతి చారంలో సంచారం చేస్తున్నారు నలభై ఐదు రోజుల దాకా తర్వాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశిలో సంచారం చేస్తారు తద్వారా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి రుణ బాధల నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారం చేయాలి భూ సంపదలు సిద్ధిస్తాయా హృదయోగాలు కలుగుతాయా గృహప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంటే సొంతిల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది మీకు అంతా కూడా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వల్ల విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి తద్వారా రాజయోగం తెప్పిస్తుంది అంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం తగ్గిస్తుంది యజ్ఞాతకృతల్లో విశేషంగా రాజశ్యామల యజ్ఞాతకర్తలు కానీ లక్ష్మీ వేర శాంతి హుమాది కార్యక్రమాలు కానీ శాంతి హుమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకొని విశేషమైన హోమాలు అంతా ఆచరించడం వల్ల చండి యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మేషా ద్వాదశ రాసుల ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అందరికీ కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరూ కూడా వీక్షకులు ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం తీస్తుంది శ్రీమాత్రే రమ వృషభ రాశి జాతకులకి విశేషంగా డిసెంబర్ మాస ఫలితాల్లో భాగంగా అంగారకుడు మార్పు అంతా కూడా ధనసు రాశిలో సంచారం చేయడం ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం వృషభ రాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ అంగారకుడు అంతా కూడా చూసుకుంటే అష్టమస్థానంలో మార్పు జరుగుతుంది ప్రధానంగా ఇక్కడంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసిన అంగారకుడ అంతా కూడా విశేషమైన ఇస్తూ ఉంటారు బృహస్పతి మార్పు కూడా రాజయోగానికి కారణమవుతుంది మీకంతా కూడా ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే రవి భగవనుడు అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక్కడ ధనసు రాశులో సంచారం అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి జరుగుతూ ఉంటుంది అంత ముందు దాకా అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిది దాకా ఈ యొక్క రుచిక రాసులో సంచారం చేస్తున్న రవి అంతా కూడా విశేషమైన రాజయోగానికి కారణమవుతారు ఇక్కడ చూసుకుంటే మీకు ప్రధానంగా అదృష్టి యోగం అనేది చెప్పడం జరుగుతుంది బృహస్పతి మార్పు మరియు అంగారకుడి మార్పు శుక్రుడి యొక్క మార్పు కూడా రాజయోగానికి కారణమవుతుంది ప్రధానంగా విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన తామరపూలతోటి మల్లెపూలతోటి సహస్రనామాలతో ప్రతినిషం కూడా ప్రతి రోజు కూడా రెండు సార్లు సహస్రనామ అర్చన పొద్దున మరియు సాయంకాల వేళలో కాలంలో విశేషంగా అర్చన విధానం చేసి పరావణాన్ని నివేదన చేయడం బెల్లం పరవాణాన్ని ఆవుపాలతో చేసిన పర్వణాన్ని అమ్మవారికి నివేదన చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మిక లాభం వివిధ వ్యాపారంలో వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే వ్యాపారంలో మీరంతా కూడా ఈ మాసంలో దత్తాత్రేయ స్వామివారి శాంతి యాగాలు చేయాలి ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి యొక్క జప అనుష్ఠానాలు చేయడం వల్ల మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయాయ స్వరణ మాత్రైన సంతుష్టాయ నమ ఈ నామాన్ని జపాని ఆచరించండి ఓం దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుాయ నమ ఇటువంటి నామాన్ని కూడా ఎవరైతే జపాని ఆచరిస్తూ ఉంటారు తద్వారా రాజయోగం కలిసి వస్తుంది దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది పన్నెండో తారీఖు రోజున అనగాష్టమి సంభవిస్తుంది ఆ రోజున మీరంతా కూడా గోమాత సేవ చేయాలి దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయాలి రాజయోగం కలిసి వస్తుంది విశేషంగా మీరు సుబ్రహ్మణ్య స్వామివారి ఆరాధన ఎవరైతే చేసుకుంటుంటారు సుబ్రహ్మణ్య వారి యొక్క కాత్రి ప్రధానంగా చూసుకుంటే పృత్తిక నక్షత్రం రోజున గాని షష్టి తిథి రోజు కానీ ఏదైనా మంగళవారం రోజున కలిసి వచ్చిన రోజున మీరంతా కూడా స్వామివారికి అంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దానిమ పళ్ళని దానంగా ఇవ్వడం ఎర్రటి వస్త్రాన్ని అంతా కూడా బ్రాహ్మణోత్వం దానం చేయడం ప్రధానంగా కందిపప్పు దానం చేయడం వల్ల విశేషమైన ప్రయోగం వస్తుంది మహాలక్ష్మీదేవి ఆరాధన చేయాలి విశేషంగా వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా వ్యవసాయదారులు కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళకి విశేషంగా డిసెంబర్ పద్దెనిమిది తర్వాత విపరీత రాజయోగానికి కారణమవుతుంది నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రులతో సహాయ సహకారాలు లభిస్తుంటాయి ముఖ్యంగా మీరు కూడా మిత్రులతో సహాయ సహకారాలు కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది విదేశీయానంలో ప్రయత్నం చేసే వాళ్ళకి యోగం అంతా కూడా సిద్ధిస్తుంది మాసాంతంలో విశేషమైన రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది స్వల్పంగా అనారోగ్య సూచన అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున ఈ యొక్క భస్మాభిషేకాన్ని పరమేశ్వరుడు అంతా కూడా ఆచరించడం వల్ల ఎటువంటి రోగబాధలు అంతా కూడా ఈ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరు గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలగబెట్టి గ్రాసాన్ని సమర్పించండి రాజయోగం కలిగిస్తుంది శ్రీమాత్రే నమ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాసపంతంలో భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడికి నీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి దానిపల్లనంతా కూడా నివేదన చేయడం సుబ్రహ్మణ్య స్వామివారికి నీతికరంగా ప్రధానంగా ఓం శరవణ బవాయన మహానామాని జపాన్ని ఆచరించండి సుబ్రహ్మణ్య స్వామివారికి నీతికరంగా మంగళవారాలంతా కూడా నీవబద్ధంగా వీరు పదహారు మంగళవారాలు కానీ ఇరవై మంగళవారాలు కానీ ఈ యొక్క అభిషేకాదు చేయించడం జపాని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం ఎర్రడి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందారు మారేడు దళాలతో సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్ట యొక్క కలిసి వస్తుంది మహాలక్ష్మి స్త్రీనివాసంగా ఉంటుంది స్త్రీ సూక్త విధానంగా లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జన్మజాతకంలోనే సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కామున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణకి అంతా కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని జాతకం ఇచ్చే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఆర్థిక రుణవాదాలు ఉన్నాయా ఆర్థిక కష్టాలు ఉన్నాయా ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి మీకు అంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతకం సంపూర్ణంగా విశ్లేషణ చేయడం పరిష్కారం ఆచరించడం విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమంలో భాగంగా రాజశ్యామల యజ్ఞాతికర్తులు కానీ ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమాల్లో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు విశేషంగామైన హోమాలు అంతా కూడా ఆచరించడం నవకర శాంతి హోమాది కార్యక్రమాలు జపాలు దానాలు తర్పణాలు అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా యజ్ఞాధికలు ఆచరించుకోవడం శ్రీదుప్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహాల ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినించ కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి రావి చెట్టుకు ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఆవునేత దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ విశేషంగా చేయండి మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది అంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు ఓం దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతృష్టాయన నామాన్ని జపాన్ని ఆచరించుకోండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది దత్తాత్రేయ వల్ల మేషాది ద్వాదశ్రాసులు వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి మహాలక్ష్మి శ్రీనిమాసంగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రే నమ